రామ్ రామ్, జై సేవాలాల్. రేవంత్ రెడ్డి గారు, ఏం జరుగుతుందండి తెలంగాణలో? శైలజ అని ఒక గిరిజన అమ్మాయి, గురుకుల స్కూల్లో చదువుకునే అమ్మాయి, ఆమె చనిపోతే ఎందుకు సార్ మీరు రెస్పాండ్ అవ్వలేదు? మీరు చాలా డేస్ నుంచి, మొన్నటి నుంచి కాన్ఫరెన్స్ పెడుతున్నారు కదా, ప్రెస్ కాన్ఫరెన్స్, మీడియాని అడ్రస్ చేస్తున్నారు. ఆ అమ్మాయి గురించి ఎందుకు మాట్లాడలేదు సార్ మీరు? గిరిజన స్కూల్స్లో, గురుకుల స్కూల్స్లో ఎంత ఇబ్బంది పడుతున్న వాళ్ళ గురించి, ఫుడ్ పాయిజన్ అయిన వాళ్ళ గురించి, డాటా గురించి ఎందుకు మాట్లాడట్లేదు మీరు? అంటే మీరు మాట్లాడొద్దు అనుకున్నారా? Just because she belongs to tribal community, అందుకే మీరు మాట్లాడొద్దు అనుకున్నారా? చెప్పండి sir. You doesn't want to talk on this? ఎంతసేపు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, కిషన్ రెడ్డి గారిని, బీఆర్ఎస్, బీజేపీ, ఎక్కడో ఉన్న అదాని గారిని విమర్శించడం కాదు. First focus on the governance, first focus on the development of the state. వాళ్ళు మాత్రం ఓట్లేస్తే మీరు గెలవలేదు, మేము ఓట్లేస్తే మీరు గెలిచినారు. అర్థమవుతుందా? మీరు అది గుర్తుపెట్టుకోండి సార్. మీకు ఓట్లు అడగడానికి, మీకు ఓట్లు వేయడానికి దానికి మాత్రమే మేము పనికొస్తామా? ఇప్పుడు పనికిరామా మేము? మాకు వచ్చి మాట్లాడడం తెలియదా మీకు? మీ మినిస్టర్స్ ఏం చేస్తున్నారు సార్? కొండా సురేఖ గారు, ఏంటి మేడం మీరు మాట్లాడేది? ఆ అమ్మాయి ఏంటి, ఇంటి నుంచి బాక్స్ తీసుకొని వస్తే అది తిని ఫుడ్ పాయిజన్ అయి చనిపోయిందా? వాళ్ళ ఇంట్లో బీర్లు బిర్యానీలు పెట్టకపోతుండొచ్చు మేడం, అలాంటివి ఉండవేమో, కానీ వాళ్ళ ఇంట్లో హైజీన్ ఫుడ్ తింటారు. అన్నెసెసరీ థింగ్స్ గురించి మీడియాలో అడ్రస్ చేసి ఫేమస్ అవ్వడం కాదు. మీరు ఫస్ట్ ఇట్లాంటి వాటి గురించి మాట్లాడండి. మీరు మీ వర్క్ మర్చిపోయి ఏదేదో మాట్లాడుతున్నారు మీడియాస్లలో కూడా, నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నా. అండ్ సీతక్క గారు, ఎంతసేపు మీరు రేవంత్ అన్న, రేవంత్ అన్న అని డప్పు కొట్టడం కాదు, మా అన్న అది చేస్తాడు, మిమ్మల్ని మహాలక్ష్ములు చేస్తాడని కాదు. ముందు మేము బతుకుండేలాగా ఏదైనా చెయ్యండి, మేము బ్రతకాలి, మేము బ్రతకాలంటే ఏదైనా చెయ్యండి. And chief minister Revanth Reddy గారు, I would like to remind you one thing. The role of a chief minister should be very high. అంటే chief minister should be responsible for the development of the state. He should not be responsible for the suffering in the state, okay? మీరు సఫరింగే కాదు, you are being responsible for the deaths. ఏవైతే డెత్స్ జరుగుతున్నాయో మోస్ట్లీ అవి మీ వల్లనే జరుగుతున్నాయి sir. Today your government is responsible for this. మీరే కనుక, మీ గవర్నమెంటే కనుక సరిగ్గా ఫంక్షన్ చేసి ఉంటే ఈరోజు ఆ పిల్లలు ఎందుకు చనిపోతారు సార్? 1 ఇయర్లో ఇంతమంది పిల్లలు చనిపోతారు. పిల్లల మీద ఏంది సార్ అవినీతి? చదువుకునే విద్య దగ్గర ఎందుకు మీ అవినీతి? వేరే దగ్గర చూసుకోండి మీ అవినీతి ఏమన్నా ఉంటే. వీళ్ళ దగ్గర ఎందుకు చూసుకుంటున్నారు? జస్ట్ because మీరు ఒక, నాకు అర్థమవుతుంది సార్, నాకే కాదు అందరికి అర్థమవుతుంది, మీరు ఒక తరాన్ని మీరు అణిచివేద్దాం అనుకుంటున్నారు సార్. ఇక్కడ it's clearly clearly visible that మీరు ఒక తరాన్ని అణిచివేద్దాం అనుకుంటున్నారు. ఈ గిరిజనులు ఎక్కడ బాగుపడతారో, వీళ్ళు బాగుపడితే మళ్ళా వీళ్ళ డెవలప్మెంట్ అయితే, వీళ్ళు డెవలప్ అయితే చాలా కష్టం రా బాబు అని అనుకుంటున్నట్టున్నారు మీరు. That is the reason you are not showcasing any kind of interest on us. Am I right or wrong, sir? గిరిజన శాఖ మంత్రి మీరే, విద్యాశాఖ మంత్రి మీరే, హోంశాఖ మంత్రి మీరే, చీఫ్ మినిస్టర్ మీరే. ఇన్ని మంత్రిత్వ శాఖలు మీతోనే పెట్టుకున్నారు. అట్లాంటప్పుడు you are responsible for all these things, right? Just you are responsible. మీరే ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు మమ్మల్ని ఇంత సఫర్ చేస్తున్నారు sir. And Rahul Gandhi ji, sir, आप कहाँ पे हो सर? आपने बोला था कि you promise that you will be giving Indiramma के राज्य तेलंगाना में। क्या यही है सर इंदिरम्मा का राज्य? Sir, this is not Indiramma Raj, it's Revanth Reddy का राज्य है यहाँ पे.
You doesn't know how much people are suffering in the state of Telangana. छोटे बच्चे sir, they are the future of Telangana, they are young generation. Revanth Reddy గారు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి మీకు, తెలంగాణ మొత్తం నా గిరిజన బిడ్డలే ఉన్నారు. మీరు అది గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ వీళ్ళందరూ నా గిరిజన బిడ్డలే ఉన్నారు. నా గిరిజన బిడ్డలు తలుచుకుంటే, మీరు అనుకుంటున్నారేమో పొలాలల్లా సల్క గడ్డపార తీసుకొని వీళ్ళు పొలాలు చేసుకునే వాళ్ళు అనుకుంటున్నారేమో, వాళ్ళు తలుచుకుంటే చెక్కేస్తారు సార్. అవే గడ్డపార సల్కా తీసుకొని చెక్కేస్తారు. వాళ్ళు ఎవరిని చెక్కేస్తారు? ఏ లీడర్లనన్నా చెక్కేస్తారు. You doesn't know about them sir. కొంచెం ఆలోచించుకోండి, మీరు చేసే పనులు ఎలా ఉన్నాయి ఏంటనేది, మీ గవర్నెన్స్ ఎట్లుందో ఆలోచించుకోండి. మీరు గిరిజనులని ఎంత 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 అణిచివేయాలనుకున్నా మేము అణచబడము. ఆ అమ్మాయికి జస్టిస్ జరగాలి. జస్టిస్ జరిగే వరకు మా పోరాటం ఆగదు, మేము పోరాడుతూనే ఉంటాం. ఆ అమ్మాయికే కాదు, నెక్స్ట్ ఏ విద్యార్థికి కూడా అట్లా జరగొద్దు సార్. Thank you.